డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం కలెక్టర్ కార్యాలయం ఎదుట విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. విశ్వ హిందూ పరిషత్ సభ్యులు జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఈ ఈ నెల నాలుగవ తేదీన అన్నమయ్య జిల్లా రాయచోటిలో హిందువులపై రాళ్లతో దాడి చేసిన వారిపై చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేశారు. హిందువులపై దాడి చేసినా వదిలిపెట్టి హిందువులపై కేసు పెట్టిన ఎస్ఐను వెంటనే సస్పెండ్ చేయాలని విశ్వ హిందూ పరిషత్ సభ్యులు డిమాండ్ చేశారు. హిందువుల మనోభావాలు దెబ్బతినేలా ప్రవర్తించిన ఎస్ఐను తక్షణమే సస్పెండ్ చేయాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం ఉధృతం చేస్తామని విశ్వ హిందూ పరిషత్ హెచ్చరిక చేసింది.
ఈ నెల మార్చి నాలుగో తారీఖున అన్నమయ్య జిల్లా రాయచోటి గ్రామంలో గత పదమూడు వందల సంవత్సరాలుగా జరుగుతున్న వీరభద్రస్వామి పారివేటి ఉత్సవాన్ని ఆప్ చేయాలని, అలాగే దాని మీద ఎలాగైనా అటువంటి ఉత్సవాన్ని హిందువుల ఐక్యతకు నిదర్శనంగా ఉన్నటువంటి ఉత్సవాల్ని జరగనివ్వరాదు అని చెప్పేసి కొన్ని సంఘ విద్రోహ శక్తులు తీవ్రంగా దాడి చేశాయి. ఏదో వంక పెట్టుకుని దాడి చేస్తే ఆ దాడిని సమర్థిస్తూ ఈ దాడికి మూల కారణము ఆర్ఎస్ఎస్ విశ్వ హిందూ పరిషత్ అని చెప్పేసి రాయచోటి ఎస్ఐ నరసింహారెడ్డి గారు కుట్రపూరితంగా మోసపూరితంగా కొంతమంది సాంఘిక విద్రోహ శక్తుల చేతిలో బందీ అయి లేదా వాళ్ళు చూపిన ఆశలకు ఎర అయి ఆర్ఎస్ఎస్ విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తల మీద అన్యాయంగా కేసులు బనాయించడం జరిగింది. ఒక్క కార్యకర్త పేరు కూడా తెలియని ఎస్ఐ ఈ ఆరోపణలు చేస్తూ ఆర్ఎస్ఎస్ విశ్వ హిందూ పరిషత్ లాంటి జాతీయ సంస్థలని, సేవా సంస్థలని వాటి మీద కేసు పెట్టడం ఎంతవరకు సమర్థం? ఆయన లంచాలకి లోబడి స్వార్థపూరిత శక్తుల చేతిలో పడి ఇటువంటి కేసులు పెట్టారు అని చెప్పి దీన్ని బట్టి రుజువవుతోంది. అటువంటి ఎస్ఐ గారిని వెంటనే సస్పెండ్ చేయాలని, అలాగే పార్వేటి ఉత్సవం ప్రశాంతంగా చేసుకుంటున్న హిందూ బంధువుల మీద దాడి చేసిన సంఘ వ్యతిరేక శక్తులని తీవ్రంగా ఖండి శిక్షించాలని ఈవేళ ఆంధ్రప్రదేశ్లోని అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ఇటువంటి భారీ ధర్నా నిర్వహించి కలెక్టర్ గారు, గౌరవ కలెక్టర్ గారి ద్వారా ముఖ్యమంత్రి గారికి విజ్ఞాపన పత్రం పంపించడం జరిగింది.
మొన్న నాలుగవ తారీఖున జరిగినటువంటి రాయచోట్లలో జరిగినటువంటి ఆ హింస అందరికీ ప్రతిధ్వనించేలాగా ఈవేళ చూసాం. అందరూ కూడా అక్కడ ఎంతో ప్రశాంతతగా జరుగుతున్నటువంటి హిందువులందరూ కూడా వారి యొక్క ఆచారాల ప్రకారం జరుగుతున్నటువంటి ఆ కార్యక్రమాన్ని ఏదో విధంగా విఘ్నం కలిగించాలనేటువంటి పరమతస్తులందరూ కూడా వచ్చి హిందువులపై దాడి చేయడం, అక్కడ ఉన్నటువంటి పోలీసు యంత్రాంగం కూడా వారికి సహకరించి హిందువుల్ని దోషులుగా చూపిస్తూ వాళ్ళందరినీ కూడా లాఠీచార్జ్ చేసి సుమారు ముప్పై మంది పైన భారతీయ జనతా పార్టీ ఆ జిల్లా ప్రధాన కార్యదర్శి పైన, అలాగే ఆర్ఎస్ఎస్ కార్యకర్తలపైన, విశ్వ హిందూ కార్యకర్తలపైన వాళ్ళ కేసులు పెట్టి ఆ కేసులు కూడా ఎటువంటి అంటే అటెంప్ట్ టు మర్డర్ కేసు కింద మా క్రియేట్ చేసినటువంటి అక్కడ ఉన్న ఎస్ఐ సిఐ గారు వాళ్ళిద్దరిని కూడా వారి యొక్క ఉద్యోగ ధర్మం నుంచి సస్పెండ్ కాదు, రిమూవ్ చేయాలి. ఎందుకంటే ఒక వర్గానికి విదేశీ శక్తులతో చేతులు కలిపినట్టు వాళ్ళతో వాళ్ళని అసలు బాధ్యతల నుంచి రిమూవ్ చేయాలనేటువంటిది భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. పోలీసు యంత్రాంగానంతా కూడా హిందువులు, భారతదేశంలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా అన్యోన్యగా అన్నదమ్ములుగా చూసుకునేటువంటి ఈ పోలీసు యంత్రాంగం ఇంకా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆకాంక్షతో వైసీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి అరాచక శక్తులతో కలిపి వీళ్ళు ప్రయాణం చేయాలనేటువంటి ఈ పోలీసు యంత్రాంగం కొంతమంది ఉన్నారు. వాళ్ళపైన వెంటనే ప్రభుత్వం చర్య తీసుకోవాలి. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మా కూటమి ప్రభుత్వం ఉంది. మా కూటమి ప్రభుత్వంలో కూడా వాళ్ళ విచ్చలవిడిగా వాళ్ళకి నచ్చినట్టుగా చేయాలి, హిందువులని అణచివేయాలి, ఎక్కడ చూసినా పర మతస్థుల్ని పెంచాలనేటువంటి కోరిక కొంతమందికి ఉంటే వాళ్ళ యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఒకసారి గ్రహించుకోవాలి. మేమే కనుక దృష్టి పెట్టి వాళ్ళ యొక్క వాళ్ళు ఏంటి అనేటువంటి కన్ను కన్నెర్ర చేసి చూస్తే వాళ్ళ పరిస్థితి ఏంటో ఒకసారి వాళ్ళే గ్రహించుకోవాలని తెలియజేస్తూ పోలీసు సోదరులను కూడా హెచ్చరిస్తున్నాం. తప్పుడు సమాచారాలకి తప్పుడు కేసులు పెట్టేందుకు మీరు వెంటనే విత్డ్రా చేసుకోవాలి. అక్కడ ఉన్నటువంటి ఎవరి మీద అయితే తప్పుడు కేసులను బనాయించారో ఆ కేసుల్ని విత్డ్రా చేసుకుని వీళ్ళందరికీ కూడా హిందువులకి రక్షణగా ఉండాలనేటువంటి పోలీసు యంత్రాంగాన్ని కోరుతూ ప్రభుత్వాన్ని కూడా కొంతమంది ముస్లింలకు సహకరించాలని ప్రభుత్వం ఆలోచనని కూడా విరమించుకోవాలి. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ ఒకటే అయినటువంటి మంచి ఆలోచనతో మీరున్నా కొన్ని శక్తులు మాత్రం దుష్ట శక్తులు హిందువులను అణచివేయాలనే ఆలోచనతో ఉన్నారు కనుక మీరు కూడా ఒకసారి సరైనటువంటి ఆలోచనలు ఉండి హిందువులకు అండగా ఉండాలని ప్రభుత్వాన్ని కోరుతూ.